Medchal జిల్లా కీసర మండలంలోని జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో స్కూల్ ఫీజు చెల్లించలేదని 4వ తరగతి చదువుతున్న నలుగురు విద్యార్థులను లైబ్రరీలో బంధించిన పాఠశాల సిబ్బంది. 1,30,000 రూపాయలకు గాను 1,00,000 రూపాయలు కట్టిన తల్లిదండ్రులు. యాజమాన్యంని ప్రశ్నించగా దురుసుగా ప్రవర్తిస్తున్న పాఠశాల సిబ్బంది. ఫీజు చెల్లించని ఎడల విద్యార్థిని అనుమతించమన్న సిబ్బంది.
అది కాదండి, ఆయన ఏమన్నారు సార్? ఇట్లా నేనే ఉన్నాను కదా అక్కడ.
ట్రాన్స్పోర్ట్ ఆయన ట్రాన్స్పోర్ట్ ఆయనకు అవసరమా? ట్రాన్స్పోర్ట్ ఆయనకు అవసరమా? మీరు అడ్మిన్ కదా, మీరు ఉన్నారు కదా.
మీరు కావాలని
నేను కావాలని చేయట్లేదు, మీరు కూడా చాలా స్మార్ట్. డబ్బులు తీసుకురా.
మాకు తమాషా.
డబ్బులు లేరా? కావాలని ఎందుకు చేస్తా మేడం? డబ్బులు లేకనా? డబ్బులు నేను ఫీజు కట్టడానికి వస్తే వాడు ఎవడు అననీకే నాకు వాడు ఏమి
మీరు అంటారు కదా, అన్నారు అట్లా అంటేనే కదా నేను
మీరు కొట్టడానికి వచ్చారు. కొట్టడానికి మాట్లాడుతున్నారు.
మీరు చేసేది ఏంది మరి?
నేనేం చెప్పాను?
ఫీజు మీకు కడుతున్నానా? కడతలేను కదా. మరి మిమ్మల్ని ఎందుకు
నేనేం చెప్పాను?
మీరు వాంటెడ్లీ ఆ మాట చెప్తారు, కొట్టడానికి వస్తారు, కొట్టడానికి వస్తారు అని.
మీరే అన్నారు కదా సార్. నేనేమన్నా తప్పన్నా సార్?
లోపల పంపరా?
నేనేమన్నా సార్, 2 నిమిషాలు ఉన్నాను సార్ అంటే మీరు మాకు వద్దు అన్నారు కదా సార్.
సార్, కాదు, ఇప్పుడు సపరేట్ గా కూర్చోబెడతారు పోరని చూడాలనుకున్నాం.
అది ఫస్ట్
ఫస్ట్ సపరేట్ గా ఎందుకు కూర్చోబెడతారు? ఎందుకు కూర్చోబెడతారు చెప్పండి?
ఫస్ట్ అన్నారు సార్. నేను సార్
చేయండి, ఏదైనా ఉంటే.
మీరు ఆ అబ్బాయిని మేము ఫోర్స్ చేయాలి, అబ్బాయిని ఒకరు కూర్చోబెట్టలేదే.
కూర్చున్నారు కదా
సార్. అందరు ఎవరైతే అలాగే సార్, నేను అనేది ఒక సిస్టమ్ ఉంటుంది. ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డు తీసుకొని దాంట్లో సిగ్నేచర్ చేస్తే ఎంసీబీలో అప్డేట్ అవుతుంది. అప్పుడు క్లాస్ అలాట్ చేస్తే మీకు ఎందుకు అర్థం కావట్లేదు?
అరే ఎంసీబీ మాకు కూడా తెలుసు అండి, పోర్టల్స్ మాకు కూడా ఐడియా ఉంది. We know everything.
Parent గా మాట్లాడడానికి వస్తే పర్లేదు, కానీ మీరు అందరూ వస్తే నేను ఏం మాట్లాడాలి సార్?
అవును, పేరెంట్ కూడా ప్రశ్నిస్తున్నాం కదా.
ఎంత డిస్టర్బెన్స్ అయితే మీ అందరికి ఆలోచన లేదా సార్?
మేడం, ఇది this is third time, this is the third time Jubilee Hills high school అనేది. నేను చెప్తున్నా కదా, లాస్ట్ టైం మీకు ఒకటి గుర్తు చేసిన, లాస్ట్ టైం కూడా ఒక అబ్బాయి మాల వేసుకొని వస్తే చాలా పెద్ద ఇష్యూ చేసారు మీరు, చాలా పెద్ద ఇష్యూ చేసినారు.
సార్, మాలల గురించి మీకు తెలుసు కదా, స్కూల్లో అట్లా సపరేట్గా ఒక మతం గీతం అనేది ఉండదని చెప్తున్నాను కదా, మీకు తెలుసు కదా. అది డైరీలో మాన్యువల్లో కూడా ఉంది.
అందుకే హిందూయిజం అనేది ఎక్కడ నాశనం అవుతుంది? ఇక్కడ.
అట్లా అనట్లేదు అందరూ.
సరే,
మీరు మతాల గురించి మళ్ళీ
మతాలు ఏంది మేడం? మతాలు మేడం, మతాలు ఏంది మేడం?
సార్, మీకు కంటెంట్ కావాలి. మీరు చేసుకోండి.
కంటెంటా?
దేని కంటెంట్ మేడం?
ఓ, మీ ఒక్కటే కంటెంట్ కాదండి.
అట్లా కాదు, మీరు అట్లా ఇష్టం ఉన్నట్టు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.